Hi hello guys, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? I hope మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి ఒక సింపుల్ అండ్ ఈజీ గడప పెయింటింగ్, గడప ముగ్గు అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి ఆల్రెడీ మాకు గడప ఉంటే ఆ గడపకు వచ్చేసి కొంచెము పాడయ్యింది. చెక్క అనేది నార్మల్ గడప కడిగినప్పుడు ఆ చెక్క కొద్దిగా పాడైపోయింది. సో అట్లా అనేసి గడప మొత్తం తీసేసి మళ్ళీ వేరేది జస్ట్ సిమెంట్తో అన్నట్టుగా గడప అయితే కట్టించుకున్నాము. సో దీన్ని వచ్చేసి నేనైతే ఈరోజు పెయింటింగ్ చేసి చూద్దాం అనుకుంటున్నాను. సో ముందుగా అయితే సిమెంట్ కాబట్టి మనము నార్మల్గా సిమెంట్ అయినా లేదు అంటే చెక్క అదైనా సరే మనం ఫస్ట్ గడపకి పెయింట్ వేసేటప్పుడు ఎల్లో కలర్ కి బదులుగా ఫస్ట్ వైట్ ఒక కోట్ ఇచ్చినాక వైట్ పైన ఎల్లో పెయింట్ వేస్తే చాలా బాగుంటుంది అనమాట. సో నేను ఇక్కడ వచ్చేసి ఒక కోట్ అయితే వైట్ పెయింట్ అయితే వేసాను. సో ఇలా వైట్ పెయింట్ అంతా కూడా మంచిగా వేసుకున్నాక నెక్స్ట్ వచ్చేసి ఈ వైట్ పెయింట్ అంతా కూడా ఆరిపోయాక అంటే కొంచెం డ్రై అయినాక నెక్స్ట్ నేనైతే ఈ వైట్ పెయింట్ పైన ఎల్లో కోట్ అయితే వేస్తున్నాను. సో ఇక్కడ మీరు వీడియో క్లిప్పింగ్లో చూడొచ్చు. సో వైట్ అయితే మొత్తం డ్రై అయిపోయింది. సో వైట్ డ్రై అయిపోయింది అని చెప్పేసి ఎల్లో కలర్ పెయింట్ అయితే వేస్తున్నాను. సో ఇది వచ్చేసి మనమే మంచిగా ఇంట్లోనే ఈజీగా వేసుకోవచ్చు. అండ్ నేను నెక్స్ట్ పార్ట్లో ఇది వచ్చేసి పార్ట్ 1 అనమాట. సో సెకండ్ పార్ట్లో వచ్చేసి స్టెన్సిల్ ఎలా డ్రా చేసుకోవాలి, స్టెన్సిల్ ఎలా డ్రాఫ్ట్ చేసుకోవాలి వచ్చేసి సెకండ్ పార్ట్లో చూపిస్తాను. సో మంచిగా ఈ గడపకైతే కూడా మంచిగా ఎల్లో కలర్ పెయింట్ అయితే వేసేసి ఎల్లో పెయింట్ కూడా మంచిగా డ్రై అయినంత వరకు అయితే వేసి వదిలేసేయాలి. సో ఇలా ఎల్లో పెయింట్ అంతా కూడా మంచిగా డ్రై అయిపోయినాక ఇప్పుడు వచ్చేసి దీనికి మనము బొట్లు అయితే పెట్టుకోవాలి. నార్మల్గా బొట్లు వచ్చేసి నేను ఎల్లో కలర్కి మంచి కాంబినేషన్ అయితే మనకి రెడ్ అండ్ వైట్ కలర్ పెయింట్స్తోనైతే రౌండ్గా బొట్లు అయితే పెట్టుకుంటాను. సో ఇక్కడ మొత్తం ఎల్లో కలర్ పెయింట్ అయితే మంచిగా కోటింగ్ అయితే వేసేసాను. ఎల్లో పెయింట్ వచ్చేసి కింద పైన కూడా మొత్తం అయితే ఎల్లో కలర్ కోట్ అయితే వేసేసి అండ్ నెక్స్ట్ వచ్చేసి నార్మల్గా మనం 1 రూపీ కాయిన్స్ ఉంటే కాయిన్స్తోని మనము షేప్ అనేది డ్రా చేసుకొని ఇట్లా రౌండ్స్ అని పెట్టుకోవచ్చు. లేదు అంటే రౌండ్ బ్రష్తోనే మనం జస్ట్ ఒక సర్కిల్ లాగా గీసుకొని ఆ సర్కిల్లో అయితే ఇది ఫిల్ చేసుకోవడమే అన్నమాట. సో ఇలా అయితే మనము అంత రెడ్ కలర్ అయితే వేసేసుకున్నాక ఆ స్పేస్ ఇచ్చిన దాంట్లో అయితే వైట్ కలర్ అయితే ఫిల్ చేసేసుకోవాలి. సో చూసారు కదండి. So round brush number 2 అనమాట. సో ఇట్లా బ్రష్ నెంబర్ 2తోనైతే మంచిగా ఎల్లో అండ్ వైట్ కలర్తోనైతే ఇట్లా రౌండ్ బొట్లు అయితే పెట్టేసుకున్నాను. సో జస్ట్ నేను వచ్చేసి జస్ట్ ఎక్కడ ఎల్లో ఎక్కడ రెడ్ అనేది మార్కింగ్ అయితే పెట్టుకొని ఇక్కడైతే బొట్లు అన్నీ కూడా పెట్టేసేసుకున్నాను అనమాట. సో చూసారు కదా. సో కడప అయితే ఇలా నీట్గా బొట్లు రౌండ్ బొట్లు అయితే పెట్టుకున్నాను. అండ్ కొంచెం కొన్ని దగ్గర జస్ట్ ఆ రౌండ్ అనేది పెద్దగా వస్తే దాన్ని రబ్ చేసుకొని టర్పెంట్ ఆయిల్తో మళ్ళీ అయితే పెయింట్ అయితే వేసాను. సో ఇలా అయితే మీరు కూడా మీ కడపలకి ఈజీగా పెయింట్ అయితే వేసుకోండి. అండ్ మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. So ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో పోస్ట్ చేస్తానండి. So thank you for watching. Have a good day. So ఇది కూడా ఒక అంటే మనం చేసుకున్నంత ఒక తృప్తి ఉంటుంది కాబట్టి నేనైతే మీతో షేర్ చేద్దాం అనుకున్నాను. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe to my channel. Thank you for watching. Have a good day.